V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వన్ నాట్ నైన్ బాబా సంత్ సదానందగిరి బాబాజీ. బాబాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామీజీ, ఇప్పుడు మన సృష్టి మొదలైనప్పటి నుంచి ఇప్పుడు ఏదైతే కులాలు మతాలు అని చెప్పి మనం తన్నుకొని చేస్తున్నామో అవన్నీ ఏమీ లేవు, అందరూ ఒక్కటే అని చెప్పి అంటారు నిజంగా. కానీ ఇప్పుడు మాత్రం మతాల విషయానికి వస్తే కొన్ని రకాల మతాలు, కులాలు అయితే ఇంకా చెప్పనక్కర్లే లేదు, ఎవడి వృత్తిని బట్టి అదొక కులంగా నిర్ధారించబడింది. ఇప్పుడు మిగతా మతాల విషయానికి వస్తే పలానా మతం అని చెప్పి చెప్తాం. హిందూ మతం విషయానికి వస్తే హిందూ మతం కాదు, హిందూ ధర్మం. ఎందుకని?
ఎందుకంటే ఒకడి అభిమతాన్ని, మతం వచ్చిందా డైలాగు, ఒకడి అభిమతాన్ని కొంతమంది సమ్మతి తెలిపి, సమ్మతం తెలిపినప్పుడు ఆ గ్రూప్ను మతం అంటున్నాం.
అవును.
ప్రతి మతానికి మత స్థాపకుడు ఒకడు ఉన్నాడు. జైన మతానికి జినుడు, బౌద్ధ మతానికి బౌద్ధుడు,
బౌద్ధుడు,
జొరాస్ట్రియన్ మతానికి జొరాస్ట్రియన్, జిన మతానికి జిన్ను, చైనాలు అనేకం ఉన్నాయి.
ఉన్నాయి.
హిందూ మతానికి ఒక్కడు స్థాపించింది కాదు. ఋషిమునులు పరంపరగా మానవుడు ఉన్నత స్థితికి పోవాలంటే ఏం చేయాలని ఆలోచించి వాళ్ళు చెప్పిన భావాలు. అసలు నిరాకార బ్రహ్మ ఇట్లుంటుంది అని ఒకడు తత్వచింతనతో చేసి తన శిష్యులతో పంచుకునింది ఒక ఉపనిషత్తు. అట్లాంటి నూట ఎనిమిది ఉపనిషత్తులు పరబ్రహ్మ ప్రతిపాదన. ఇంకా వీళ్ళు ఈ పరబ్రహ్మని ఉపనిషత్తులతో అర్థం చేసుకోలేరు అని వ్యాస భగవానుడు కథల రూపకంగా పద్దెనిమిది పురాణాలు రాశాడు. అవి కూడా వీళ్లకు చదవడానికి ఓపికలు టైంలు లేవు అని స్కంద పురాణము తొంభై ఎనిమిది వేల శ్లోకాలు ఒక్కటి.
స్కందం
మొత్తం మొత్తం పద్దెనిమిది పురాణాలు తీసుకుంటే కొన్ని లక్షల శ్లోకాలు.
Okay okay.
కానీ పద్దెనిమిది పురాణాలు చదివితే మీకు అర్థమవుతుంది మానవుడిగా నేను ఎట్లా ఉండాలి, ఏం చేయాలి, ధర్మంగా ఎట్లా ప్రవర్తించాలి అని. కానీ ఈ మానవుడికి అంత ఓపిక లేదు మళ్ళీ ఆయనే పాపం ఆలోచించి అన్నింటి సారాన్ని తీసి భారతము అని రాశాడు.
లేదు.
దాని అసలు పేరు ఆయన రాసింది జయ. పుస్తకం పేరు జయ.
జయ ఎందుకని జయ అని పెట్టాల్సి వచ్చింది స్వామీజీ?
జయను తిరగదిప్తే యజహ, యజ్ఞం చేయి పూజించు, రెండు అర్థాలు ఉంది.
యజహ అనే అర్థం ఉంది. జయహ అంటే నీకు ఇది చదివితే జయం కలుగుతుంది అని ఆయన దానికి ఆ పేరు పెట్టాడు. అందుకే మీకు ఆ శ్లోకంలో ఉంటుంది, నారాయణం నమస్కృతం చేవ నరం చేవ నరోత్తమం దేవి సరస్వతి వ్యాసం తతో జయ ముదీరయే. నారాయణుడికి నమ నరుడికి నమస్కరించి, చదువుల తల్లి సరస్వతికి, ఆ వ్యాసుడికి నమస్కరించి జయం అనే ఈ గ్రంథాన్ని నేను ఉదీరయ్యే చెప్తున్నాను అనేసి మనం ఎవరైనా మొదలు పెడితే ఈ మాటలు చెప్పాలి.
నరుడికి.
మహాభారతం చెప్పే ప్రతి ఒక్కడు ఈ శ్లోకం చదవాలి. నరనారాయణుడే శ్రీకృష్ణ అర్జునుడు.
శ్రీకృష్ణ. అవును.
శారదమ్మ పలుకు లేకపోతే మనం ఏమీ చేయలేము, చదవను లేము, విని అర్థము చేసుకోలేము.
అవును.
రాసిన అసలు వాడు కృష్ణద్వైపాయనుడు అని చెప్పబడే వ్యాసుడు. ఆయన అసలు పేరు కృష్ణద్వైపాయనుడు అయినప్పటికీ ఇంతటిని ఉన్న ఒక్కదాన్ని ఇంతగా వ్యాప్తి చెందింపచేసి రాశాడు, వ్యాసం చేశాడు. కాబట్టి ఆయన పేరు వ్యాసుడు, వేద వ్యాసుడు, వేదాన్ని విస్తరింపజేసినవాడు, ఒక్కటిగా ఉన్న వేదాన్ని నాలుగుగా విభజించినవాడు కాబట్టి వ్యాసుడు అంటున్నాం.
ఆహా! ఓకే.
ఆ వ్యాసుడు ఇంతటినీ తీసి తీసి సరే ఈ మహాభారతం అంతా కూడా పట్టుకోలేరు, మళ్ళీ చిన్నగా పద్దెనిమిది అధ్యాయాల్లో భగవద్గీతగా రాశాడు.
అంటే మనకు అన్ని రకాల అవకాశాలు కల్పిస్తున్నారు,
వాళ్ళు మన కోసమని అనేక మెట్లు దిగి వస్తున్నారు.
దిగుతున్నారు. అవును.
మనం మటుకు ఉన్న చోటనే ఉన్నాం కానీ ఒక్క మెట్టు ముందుకు వేయడం లేదు.
అవును. అవును స్వామి.
అగర్ హమ్ ఏక్ కదం ఆగే దాలే తో వస్తు మనము ఒక్క అడుగు ముందుకు వేస్తే వాళ్ళు వంద అడుగులు దిగి వచ్చేక మన కోసం తయారుగా ఉన్నారు. చేయాల్సింది మనం ఒక్క అడుగు ముందుకు వేయడం.
ఓకే.
దేన్ని గట్టిగా పట్టుకున్నా దాంట్లో నుంచే నువ్వు సమస్త ధర్మాలు గ్రహించవచ్చు. అందుకే మహాభారతం అంత ప్రఖ్యాతమైంది. నీతి కోవిదులు నీతి శాస్త్రం అనేది, న్యాయ కోవిదులు న్యాయశాస్త్రం అనేది, క్షత్రియులు యుద్ధ ధర్మశాస్త్రం అనేది.
అవును.
ఒక్కొక్కడు ఎవడు ఏ దృష్టితో నువ్వు చదివితే నీకు అదంతా దాంట్లోనే ఉంది. భారతములో ఏముందో అదే భారతంలో ఉంది. చూడు తమాషా, పేరు కూడా మన భారతదేశం పేరు.
<laughs> అవును.
ఇక్కడ ఏముందో అక్కడే ఉంది, ఇందులో లేనిది ఎందులో లేదు.
అక్కడ.
అంత డైరెక్ట్గా డిక్లేర్ చేశాడు.
చెప్పేశారు.
దాంట్లో ఉపకథలు, కథలు, ఉపాఖ్యానాలు, ఖ్యానాలు ఇన్నిట్లో ఏది చేయొచ్చు ఏది చేయకూడదని ప్రతి చిన్న విషయాన్ని ఒక చిన్న సంఘటనగా కథగా చెప్పుకుంటూ మెయిన్ క్యారెక్టర్లలో ఈ దుర్యోధనుడు చేసింది తప్పు, వీడు చేసింది రైట్, ఆయన అధర్మంగా పోయాడు, వీడు ధర్మంగానే ఉన్నారు. ధర్మం ఎప్పుడూ తక్కువ పర్సంటే ఉంటుంది, అధర్మం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మానవుడు సుఖలాలసుడు, నాకు అన్నీ కావాలా అన్నప్పుడు ఖచ్చితంగా అధర్మం చేస్తేనే నాలుగు బిజినెస్ ఎక్కువ అవుతుంది.
కల్తీ వ్యాపారం చేసినోడు ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నాడు, కానీ ఏ పొద్దో దినం దొరికినప్పుడు జై శ్రీరామ్ అయిపోతున్నాడు.
హ్మ్. హ్మ్. అంతే. జీరో మళ్ళీ.
ధర్మంగా ప్రవర్తించేవాడు ఆరేండ్లకో ఏడేండ్లకో లక్షాధికారి అవుతాడు.
హ్మ్.
కానీ వీడు అయి తీరుతాడు, వీని మీద కేసులు కోర్టులు ఉండవు.
అవును. ఉండవు.
వాడికి ఏ రోజు లోపల భయమే, కబ్ My mill జాऊंगा, నేను ఎప్పుడు దొరికిపోతాను అనే ఒక భయము భీతి వానిలో ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ భీతి అన్నా అసలు నేను తప్పు చేస్తున్నానా అని లోపల ఉన్న వాని అంతరాత్మ వాడిని హెచ్చరిస్తూనే ఉంటుంది,
ఉంటుంది. కానీ చేయాల్సింది చేస్తూనే ఉంటాడు.
చేస్తూనే ఉంటాడు. అంటే వాడు ఆత్మనే చంపుకున్నంత ఘోరమైన స్థితిలో ఉన్నాడు.
ఉన్నాడు. హ్మ్.
ధర్మపరుడు ఎప్పుడు అరే ఇది అధర్మం అనేది హెచ్చరించగానే సరే ఈ పొద్దు ఆకలితో ఉంటాను కానీ నేను తప్పు చెయ్యను అనుకుంటాడు.
చెయ్యరు.
అట్లా ఉన్నవానికి దేవుడు రెండో దినం ఖచ్చితంగా భోజనం ఇస్తాడు.
హ్మ్. ఇప్పుడు హిందూ ధర్మం ప్రకారం ఓంకారం ప్రణవనాదానికి చాలా విశిష్టత ఎక్కువ అంటూ ఉంటారు. ఏంటి స్వామీజీ ఓంకారం విశిష్టత?
ఓం ఓం అని మీరు అనడమే తప్పు నా ఉద్దేశంలో.
అవునా? ఆ!
వేదం ఏం చెప్పింది? అకార ఉకార మకార అర్ధమాత్ర, మకారం అర్ధమాత్ర అంటే ఉ ప్లస్ ఆ అర్ధమాత్ర, అది ఓంకారం.
హ్మ్. ఆ! ఓకే. ఆహా!
దాన్ని ప్రణవనాదం అన్నారు, అనాహతనాదం అన్నారు.
హ్మ్.
కనపడని ఆ నిరాకార బ్రహ్మ యొక్క శబ్ద రూపం ఓంకారం.
హ్మ్.
ఇప్పుడు మీ సైన్స్ ప్రకారం అదేదో బిగ్ బ్యాంగ్ అంటారే, అదే మన వేదంలో కూడా సువర్ణ భాండ ఛేదయే బ్రహ్మోద్భవ అనేసి ఉంది.
<chuckles> హ్మ్.
సువర్ణ భాండమును ఛేదించుకొని సృష్టి మొదలై పెట్టాడు అని అంటారు.
అవును.
మొత్తానికి అక్కడ ఈ ఢామ్ అనే శబ్దం వచ్చింది.
ఆ! వచ్చింది.
ఢామ్ ఔం అదే నాదం.
హ్మ్. ఓకే.
అలాగానే ప్రతి అక్షరాలకు వెనక అకారం కానీ ఉకారం కానీ మకారం కానీ ఉంటుంది.
హ్మ్.
ఒక సెంటెన్స్ మీరు ఇంగ్లీష్లోనో హిందీలోనో ఏ భాషలో అయినా పలకండి, దాంట్లో ఈ మూడు అక్షరాలు లేకుండా అది పదం తయారు కాదు.
హా!
మూ అక్షరాలే నాశము లేనటివి అక్షరాలు, వాటిలో ఇవి ఇంకా శక్తివంతమైనవి.
హ్మ్.
అందుకే పరమాత్ముడు అక్షరాలలోకి అకారం అమాస్మి మొదలు పెట్టే దాంతోనే కదా.
హ్మ్.
దాన్ని మళ్ళా మీరు ఏమి తెలుగులో హచ్చులు హల్లులు అన్నారు.
హల్లులు. అవును.
ఈ హల్లులు పలకబడాలంటే కూడా అచ్చులే అవసరం.
హ్మ్.
క్ ప్లస్ ఆ క, క్ ప్లస్ ఆ క సభీ ఐసా ఆయేగా.
ఆ! క. క. అవును.
సో అచ్చులు పరమైనప్పుడు మాత్రమే హల్లులు పనిచేస్తున్నాయి.
హ్మ్.
సో అచ్చులు అంత ముఖ్యమైనది.
ఆ!
అచ్చు దాని పేరే ఎంత గొప్పగా తెలుగులో ప్రింట్, ఇంకా అది మారదు, అంత శాశ్వతం.
ఆ! అవును. ప్రింట్ ముద్ర వేసినట్టే. హ్మ్.
అందున వాటి పేరు అక్షరములు, ఎప్పటికీ నశించనటివి అని పేరు.
అవును. హ్మ్. ఆ!
ఆ అక్షరాలను ఏ రిథమెటిక్లో పలికినప్పుడు మన శరీరంలో ఉన్న ఈ యాభై దళాలు షట్చక్రాలలో ఒకటి నాలుగు ఆరు పది పన్నెండు పదహారు రెండు అనే యాభై అక్షరాలు దళాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ దళాలలో ఈ అక్షరాలు ఉన్నాయి.
ఆ!
సో మీరు ఒక మంత్రము, ఒక మాట ఏది పలకాలన్నా ఇక్కడ వైబ్రేషన్స్ పుడతాయి.
ఓకే. ఓకే.
అందుకే దాన్ని పరా పశ్యంతి మధ్యమ వైఖరి అనేసి, వైఖరి మనం మాట్లాడుతున్నాం.
హ్మ్.
ఈ మాట్లాడేదానికి ముందు ఏమి మాట్లాడాలా అనే ఒక్క ఊహ లోపల ఏర్పడడం పర.
ఓకే.
ఆ పరాను నేను ఎట్లా వివరించి చెప్పాలా అనుకుని అక్కడ వొకాబులరేషన్ క్రియేట్ చేసుకోవడం పరా పశ్యంతి.
హ్మ్.
ఈ పశ్యంతి అయినాక ఈ వరుడు ఇంత దీర్ఘంగా పలకాలి, ఈ వరుడు ఇంత హ్రస్వంగా పలకాలి, ఎదుటివాడు వినేదానికి సుందరంగా ఉండాలి అనే క్రియేషన్ లోపల అవుతుంది.
హ్మ్.
ఇది అన్నీ అయ్యి మాట బయటకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక పువ్వు బాగా కనపడింది మీకు, ఆహా బాగుంది, మహా అద్భుతంగా ఉంది, పరమ సుందరంగా ఉంది, ఎన్ని వాడుతున్నారు?
అవును. చాలా రకాలుగా చెప్పొచ్చు.
With in fraction of second మీరు కళ్ళతో దాన్ని అక్కడ చూడంగానే ఈ భావన పుట్టింది.
చూడండి. అవును.
ఆ భావనను ఎట్లెట్లా వెలిబుచ్చాలా అనే స్టెప్పులు అయిపోయినాయి.
హ్మ్.
ఇవన్నీ అయినాక బయటకు వచ్చింది వైఖరి అంటాను.
ఆ! ఓకే. ఓకే.
ఇంత ఈ మెకానిజము అక్షరాలలోనే జరుగుతుంది.
ఆ! జరుగుతుంది.
తెలుసుకుంటూ పోతే చాలా ఉందమ్మా.
ఇప్పుడు ఈ ఓంకారం అన్నారు కదా స్వామీజీ, ఇది బీజాక్షరమా, మంత్రమా, నామమా, ఏమని చెప్పొచ్చు?
సకల మంత్రాలకు ముందు ఔం అనేది ఉండి తీరాల. ఎందుకంటే ఇప్పుడు మీరు ఓం నమో నారాయణాయ అన్నారు, దాంట్లో నా అన్నప్పుడు దీర్ఘంలో ఆ ఆలు రెండు వచ్చాయా?
హ్మ్. అవును. వచ్చాయి.
యా అన్నప్పుడు ఆ ఆరు ఉందా?
ఆ!
ఇది లేకపోయి ఉంటే మీరు దాన్ని ఎట్లా పలుకుతారు?
అర్థవంతం అవ్వదప్పుడు.
పలకలేరు.
హ్మ్.
అట్లాగనే నా మ శివాయ అన్నారు, షి అన్నప్పుడు ఈ కారం ఉంది అక్కడ, బయటికేమో షకారం హల్లు, అచ్చు లోపల నిబిడీకృతమై ఉంది.
అవును. హ్మ్. ఆ! ఉంది.
ఏమి చెప్పినా ఈ ఆ ఉ షి ఉ వస్తుంది అక్కడ.
అవును. అవును.
ఈ మూడు వచ్చి తీరుతాయి.
హ్మ్.
ఈ ప్రాధాన్యత మన పూర్వీకులు గమనించి ఈ మూడింటిని క్రోడీకరించి కలిపి పలకగలిగితే, ఏకాక్షరంగా పలకగలిగితే, ఎట్లయితే రాముడు మీ తెలుగులో మూడు అక్షరాలు, మళ్ళా దాన్ని తగ్గిస్తే రామహ రెండు అక్షరాలు, ఇంకా తగ్గిస్తే రామ్
హ్మ్. ఆ! హ్మ్. అవును. రామః.
శక్తివంతమైంది అంటాండరే.
అవును.
అట్లాగనే ఈ మూడింటిని కలిపి ఓంకారము అన్నారు వాళ్ళు. మనం ఏం చేస్తున్నాము? ఓ అంటున్నాం, నోటితో వదిలేదు కాదు. ఇప్పుడు ఏదన్నా మీరు మాట్లాడాలి అంటే మాట్లాడేదానికి ముందు వాయువును తీసుకొని ఆ వాయువును ఈ మాటలతో కలుపుకుంటూ ఈ షట్చక్రాల నుంచి మిక్సప్ చేసుకుంటూ బయటకు వదులుతున్నారు. ఒక ప్రాణాయామ క్రియ కూడా దీంట్లోనే దాగి ఉంది. అందుకే మన పూర్వీకులు స్తోత్రాలలో కొన్ని చిన్న పేర్లు, కొన్ని చాలా పొడుగు పేర్లు.
అవును.
ఆ పొడుగు పేర్లు ఆ శ్లోకం ఫలానా చోటనే ఆపాలా, అంతవరకు ఆపకుండా చదవాలా అంటారు. దానికోసం మీరు ప్రిపేర్ అయ్యి ముందేమంటారు అని బాగా ఖాళీ తీసుకొని ఆ పొడుగు పేరును అంటూ అంటారు.
అవును.
పూర్వీకులు మనలో ప్రాణాయామ శక్తిని పెంపొందించి ఆయుష్ ప్రమాణం పెంచేదానికి కూడా ఈ టెక్నిక్ను వాడినారు. ఏది ఏది వాడినా ఈ అకార ఉకారం అకారాలు ఉంటాయని వాళ్ళు తెలుసుకొని విశ్వంలో మొదట ఉపయోగించిన డామ్ అనే ఏ శబ్దం అయితే ఉందో అది ఓంకారం అన్నారు. అందుకే దాంట్లో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర మూడు రూపాలు అదే అన్నారు.
ఓకే ఓకే మంచి విషయాలు తెలియజేశారు. మరిన్ని విషయాలు మరొక వీడియోలో మాట్లాడుకుందాం.
మా గురుదేవుని కటాక్షం తల్లి.
ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
జై శ్రీరామ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.